మార్చ్ లో పెట్టుకున్న మా తమ్ముడు పెళ్లి కోసం అయితే ఇప్పటి నుండే మాకైతే పెళ్లి హడావిడి స్టార్ట్ అయిపోయింది. మాకు ఇంకా మా ఇంటి అమ్మవార్లకి పెళ్ళడానికి మా అమ్మ అయితే పెళ్లి శుభలేఖలను అయితే తీసుకొని వచ్చింది. మీకు తెలుసో తెలియదో పాతపట్నం నీలమణి దుర్గ అమ్మవారి టెంపుల్ చాలా ప్రత్యేకమైంది. ఫస్ట్ అయితే అమ్మవారి గుడిలో పూజ చేయించి శుభలేఖని ఇచ్చేసి మా ఊరికైతే వెళ్ళాము. మా ఊర్లో మా గ్రామ దేవత ఆశీర్వాదం కూడా తీసుకుందామని అయితే వెళ్ళాము. ఇది మా పాత ఊరు అన్నమాట. మా పూర్వీకులు ఇక్కడ ఉండేవారంట. పంతొమ్మిది వందల ఎనభైలో వచ్చే వరదకి వేరే ఊరైతే వచ్చేసారు. అమ్మవారిని మాత్రం అక్కడే వదిలేశారు. ప్రతి సీజన్ లోనూ అమ్మవారికి అయితే ముర్రాటైతే ఊరందరం తీసుకెళ్తాము. అమ్మవారు అని చెప్పి చెట్టుని చూపిస్తుంది అనుకుంటున్నారా? పూర్వీకుల నుండి ఈ చెట్టునే చెవిటమ్మగా పూజిస్తాము. ఈ ఊరు రావాలంటే నేచర్ కి దగ్గరగా ఉన్నట్టు అనిపిస్తుంది. తర్వాత పడవ మీద ప్రయాణం చాలా సరదాగా అనిపిస్తుంది. మా చెవిటమ్మకు కూడా పెళ్లి శుభలేఖ ఇచ్చిన తర్వాత ఇంటికైతే వచ్చేసాము. ఫస్ట్ కార్డ్ అయితే అల్లుడికి కూతురికి మా అమ్మ అయితే ఇచ్చింది. నా వీడియోస్ చూస్తూ నన్ను సపోర్ట్ చేసే వాళ్ళందరికీ thank you.